పుట్టుకతోనే శత్రుత్వం లాంటి వ్యవహారం అనమాట. కొంతమందికి హిందుత్వ అంటే పుట్టగానే ద్వేషం. ఎవరు వాళ్ళు అంటే కమ్యూనిస్ట్ ఐడియాలజిస్టులు. వాళ్ళకి చిన్నతనం నుంచి కూడా ఈ లెక్క చెప్తుంటారు. దేవుళ్ళ వాళ్ళు గుళ్ళకెళ్తారు, కానీ ఆ దేవుడి గురించిన జోకులు చెప్తూ ఉంటారు. అట్లాగే వాళ్ళకి సంబంధించి ఈ హిందుత్వ గురించి కామెడీగానే చెప్తారు దేవుళ్ళ స్టోరీలు ఇవి. అందుకని వాళ్ళకి దైవం అంటే ఈ లెక్క తేడా ఉంది. ఈ ఈ భావజాలంతో పెరిగి వీళ్ళు ఉద్యోగాలు ఉపాధి పొందినప్పుడు చూసారా మేము ఏ దేవుణ్ణి నమ్మకపోయినా సరే మేము ఈ స్థాయికి వచ్చామన్నటువంటి వాళ్ళ నమ్మకం కూడా. నాస్తికులైన హేతువాదులైనా కూడా అదే అంటారు. దేవుళ్ళని నమ్మి నువ్వు బాగుపడ్డానని చెప్తే దేవుళ్ళని నమ్మక నేను బాగుపడ్డానని చెప్తుంటారు. వీళ్ళు ఇప్పుడు చివరికి తమ తమకి సంబంధించినటువంటి కార్యకలాపాల్లో అదే ఇన్వాల్వ్ అవుతుంటారు. అట్లాంటిది ఇప్పుడు మీరట్ కాలేజీలో జరిగింది. బట్ వెంటనే ప్రభుత్వం దాని మీద యాక్షన్ తీసుకుంది. ఏంటంటే హిందుత్వానికి వ్యతిరేకంగా అలాగే హిందూ